ఒక వ్యక్తి దేవుణ్ణి ఎప్పుడైతే నిజంగా పూర్ణ హృదయముతో కలుసుకుంటాడో, పూర్ణ హృదయముతో ప్రభుని కలుసుకోవడానికి తన హృదయమందు సిద్ధపడతాడో, ఆ కలుసుకోవడానికి సిద్ధపడిన వాని యొక్క జీవితము నా దేవుడు అతని హృదయాన్ని మార్చినట్లుగా నువ్వు నేను మన హృదయముగా పూర్ణ హృదయముతో దేవుని కానీ కలుసుకుంటే మన జీవితాల మీద ఉన్న శాపము కావచ్చు, సమాజము మనకు వేసిన అవమానకరమైన ముద్రలు కావచ్చు, నీ దైనందిన జీవితంలో నీకంటూ ఒక విధమైన పరిస్థితులు నీకు ఉన్నప్పటికీ నువ్వు బలహీనుడుగా, బలహీనురాలిగా, సమాజపు దృష్టిలో, కుటుంబపు దృష్టిలో నువ్వు ఒక చేతకాని దానిగా, చేతకాని వాడివిగా, సమాజపు దృష్టిలో, కుటుంబపు దృష్టిలో నువ్వు ఒక బలహీనుడిగా, బలహీనురాలిగా ఉంటే, అయితే ఒక విషయం, నువ్వు పూర్ణ హృదయముతో దేవుణ్ణి ఎప్పుడైతే కలుసుకుంటావో, హృదయపు నిండా దేవుణ్ణి ఎప్పుడైతే నువ్వు కలుసుకుంటావో, పాపి అయిన మనుషుని యొక్క జీవితాన్ని మార్చి రక్షణ కలిగిన కుటుంబముగా జక్కే జీవితాన్ని మార్చినట్లుగా ఇదిగో నీ జీవితంలో కూడా దేవుడు అలాగ చేయబోతున్నాడు.